హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Akhila's world official. ఎలా ఉన్నారండి? Thank you for watching my videos, thank you for supporting me. వారం రోజుల నుంచి హెల్త్ బాగాలేదండి, ఫీవర్ వచ్చింది నాకు మా నాన్నగారికి. ఇంకా డైలీ ఇడ్లీ, బ్రెడ్, పాలు, ఫ్రూట్స్ ఇంక ఇవేనండి. ఈ వారం రోజుల నుంచి ఏ తింటా ఉన్నా అసలు ఏం బాగలేదు. ఈ టైంలో ఫీవర్స్ వచ్చే టైం అంటండి. సో అందువల్ల హెల్త్ అందరు జాగ్రత్తగా చూసుకోండి. ఏదన్నా మనకి ఆరోగ్యం బాగుంటేనే ఏ పనైనా చేయగలుగుతాము, లేకపోతే అసలు ఏమీ చేయలేమన్నమాట. ఇంకా చూడండి, ఈరోజు కూడా ఇడ్లీ. రోజు ఇడ్లీ తిని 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 బోర్ కొట్టేసింది. ఏం చేస్తామండి, బాగలేనప్పుడు ఇంకా అవే తినాలి కదా. ఇంజక్షన్లు చేయించుకొని అవి తినేసరికి సరిపోయింది. ఇంకా ఈరోజు కొంచెం పర్లేదండి, బాగానే. ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోండి. డ్రాగన్ ఫ్రూట్ తీసుకొచ్చారు. ఈ ఫీవర్స్కి రక్త కణాలు తగ్గిపోతాయి అంటండి, అందుకని చెప్పేసి అమ్మ అవి పెరగడానికి అని చెప్పేసి డ్రాగన్ ఫ్రూట్ తీసుకొచ్చారు. ఈరోజు కొంచెం పర్లేదు, బాగానే ఉంది కదా, తగ్గిపోయినట్టుంది అని చెప్పేసి ఇంకా అమ్మ gongora పచ్చడిను టమాటా మునక్కాయ కర్రీ చేశారండి.
వారం రోజులు అవుతుంది ఇడ్లీ
ఈరోజు అన్నం తింటున్నాను. ఎప్పుడు ఒకవేళ ఫీవర్ వచ్చినా కానీ 2 డేస్ కల్లా తగ్గిపోయేదండి. ఈసారి వారం రోజులు ఉంది.
వారం రోజుల నుంచి ఇడ్లీ బ్రెడ్ ముక్కలు తింటా.
అమ్మ పాపం మొన్న వరలక్ష్మి వ్రతం చేసుకుందామని చెప్పేసి అన్నీ రెడీ చేసుకున్నారు. కానీ నాకు మా నాన్నగారికి ఇద్దరికీ ఫీవర్ వచ్చేసరికి ఇంకేం చేసుకోలేకపోయారు. ఇంట్లో బాగలేకపోతే ఏం చేసుకుంటారండి. మాకు సేవలు చేయటమే సరిపోయింది అమ్మకి. మళ్ళీ డ్యూటీకి వెళ్ళాలి, చాలా కష్టంగానే ఉంటుందండి. ఇంకా ఫుల్గా రికవరీ అవ్వలేదండి ఇప్పుడే కాబట్టి కొంచెం నార్మల్గానే ఉంది. ఫీవర్ అయితే తగ్గింది, బాడీ పెయిన్స్ కానీ అవన్నీ ఇంకా ఏం తగ్గలేదు. 4 రోజులు అయితే కానీ ఫుల్గా రికవరీ అవుతాయేమో బాడీ. ఈ కాలంలో వచ్చే ఫీవర్స్ ఇలాగే కొంచెం డేంజర్గానే ఉంటాయండి. సో అందరూ ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఏదొచ్చినా నిర్లక్ష్యం చేయకుండా ముందు హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవటం బెటర్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.